పల్నాడు జిల్లా రెంటచింతల మండలం రెంటచింతల గ్రామంలో కలకత్తాలో పీజీ వైద్యురాలిపై అత్యాచారానికి పాల్పడిన వారిని వెంటనే అరెస్ట్ చేయాలని, వైద్యులకు రక్షణ కల్పించాలని డిమాండ్ చేస్తూ రెంటచింతలలో శనివారం స్థానిక ప్రభుత్వ ఆసుపత్రి వైద్యులు ఎన్ కృష్ణారెడ్డి, ప్రదీప్ కుమార్ రెడ్డి, రమాదేవి, హేమ ఆధ్వర్యంలో ఆసుపత్రి సూపర్వైజర్లు, ఎంఎల్హెచ్పిఏ, ఏఎన్ఎంలు, ఆశా వర్కర్లు, సిబ్బంది ర్యాలీ నిర్వహించారు. ఆసుపత్రి నుంచి ప్రధాన వీధుల్లో సాగిన ర్యాలీలో హత్యకు గురైన వైద్యురాలు మౌమిత కుటుంబానికి మద్దతుగా దోషులను కఠినంగా శిక్షించాలని నినాదాలు చేశారు.
We want justice. We want justice. We want justice. మహిళలపై అత్యాచారాలు. మహిళలపై అత్యాచారాలు. మహిళలపై అత్యాచారాలు. కలకత్తా ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి.
Down down.
Calcutta ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి.
ప్రశాంతి ఫోటో పోజిస్తుంది.
Against women. Stop violence. Against women. No security. No duty. No security. No duty. No safety. No duty. No safety. No duty. Hands that no.
We want justice. We want justice. We want justice. We want justice.
No safety.
No duty.
No safety.
No duty.
Hands that heal.
Should not be.
Hands that heal.
Should not be.
No security.
No duty.
No safety.
No duty.
Hands that not heal.
Should not be.
Hands that heal.
Should not be.
We want We want We want Stop violence.
justice. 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 Against women.
Stop violence.
Against women.
Stop violence.
Against women.
We want We want We want No safety.
justice. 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 No duty.
No safety.
No duty.
Stop violence.
Against women.
Stop violence.
Against women.
We want We want We want Hands that heal.
justice. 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 నశించాలి మహిళలపై అత్యాచారాలు. నశించాలి మహిళలపై.